అమరావతి రాజధాని నిర్మాణం ఎప్పుడు పూర్తవుతుంది? అమరావతి రాజధాని నిర్మాణం పూర్తవడం అనేది యాక్చువల్గా dharma sandehalu కు సంబంధం లేదు. కానీ సందర్భం ఎందుకు తీసుకొచ్చారో కొంతమంది ఫోన్లు చేసి అడిగారు. అయితే మంచి ప్రస్తావన, సమాజానికి ఉపయోగపడేటువంటి అంశం, అందరూ తెలుసుకోవాల్సిన అంశం. గురువు కర్కాటకంలోకి వచ్చాక అక్కడ పనులు వేగంగా నడిచే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. అక్కడి నుంచి రాజధానికి సంబంధించినటువంటి ఇలా ఉంటే బాగుంటుంది రాజధాని అని ఏదైతే అనుకుంటున్నారో ఆ రాజధాని లక్షణాలతో కూడుకున్నటువంటి విధానాన్ని మొత్తాన్ని కూడా అక్కడ ఏర్పాట్లు పూర్తి చేసే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. ఇది సుమారుగా ఎప్పుడు అంటే దానికి సత్కార్యాలకి ఎప్పుడు కూడా గురుబలం చేకూరుతూ ఉంటేనే పని అవుతూ ఉంటుంది. గురుబలం లేనప్పుడు సమాజంలో కొన్ని కొన్ని సామాజిక కార్యక్రమాలు పనులు వేగం తగ్గుతూ ఉంటాయి. ఇందులో భాగంగా మనకి 2026 అంతా కూడా గురువు కర్కాటకంలో సంచారం చేసే అవకాశాలు ఉన్నాయి. ఆ కర్కాటకంలో సంచారం చేస్తున్న సందర్భంలో 2026లో పనులు వేగం అవుతాయి. అయ్యి రూపకల్పన చక్కగా ఒక తీరుతెన్ను వస్తుంది. అక్కడే ఆ సందర్భాన్ని ప్రజలందరూ కూడా ఆస్వాదించే అవకాశం వస్తుంది. 2026 మీద ఈ అమరావతి రాజధాని వేగం పుంజుకొని ఇక్కడ ఇట్లాంటివి ఉంటే బాగుంటాయి, ఇక్కడ ఇట్లాంటివి ఉంటే బాగుంటాయి అనేటువంటి నమూనా ఏదైతే అనుకున్నారో ఆ నమూనాకి సంబంధించినటువంటి పనులన్నీ కూడా దగ్గర దగ్గరగా పూర్తయ్యే అవకాశం వస్తుంది. ఆ రూపకల్పన బాగా నడిచే అవకాశం వస్తుంది. స్వస్తి.